తమ ఫిర్యాదులను మున్సిపల్ అధికారులు పట్టించుకోలేదని ఆత్మకూరు పట్టణ తెలుగుదేశం నేత చెల్లా రవికుమార్ రెడ్డి నిరసన చేపట్టారు. అక్రమ కట్టడాల విషయంపై తాము ఫిర్యాదు చేసినా మున్సిపాలిటీ అధికారులు పట్టించుకోలేదని మున్సిపల్ కార్యాలయం ఎదుట తన వర్గీయులతో కలిసి ఆయన బైఠాయించారు.
సార్ వాళ్ళు వస్తున్నారు సార్. వాళ్ళు టీపీఎస్ ఇన్ఛార్జ్ టీపీఎస్ పోయి ఉన్నాడు. అడుగు.
ఫోన్లో కూడా సార్ సందర్భం లేదు సార్.
నేను రెండు రోజులు వెళ్ళిపోతాను, కొత్త కమిషన్ చార్జ్ చేయించుకోండి అంటే సమాధానం. వరకు మీ సీట్లో మీరు మీరు చేయాలి కదా, మీ విధులు మీరు నిర్వర్తించాలి కదా. నేను నాలుగు రోజులు వెళ్ళిపోతాను, నాలుగు రోజులు వచ్చిన తర్వాత కమిషనర్ని లేకపోతే వచ్చిన తర్వాత కొత్త సీఎం చేర్చుకోమని చెప్పి చెప్పలేరు కదా మీరు కూడా. అది ఎట్లా చెప్తారు ఆ విధంగా?
రెండో వార్డు అక్రమ కట్టడం.
ఒక్క నిమిషం సార్, వస్తున్నారు వాళ్ళు, వస్తున్నారు.
ఆయన టీపీఓ వెళ్ళున్నాడు సార్, ఆడ కానీ ఆపిస్తే వీళ్ళు లేస్తారు.
కమిషనర్ గారితో మేడం, ఏఈ గారు కమిషనర్ గారితో మాట్లాడారు. మాట్లాడి వెంటనే మనుషుల్ని పంపించి ఆపేశారు. సెక్రటరీస్ అందరూ కూడా వెంకటరావుపల్లి సైట్ దగ్గరికి వెళ్ళి కమిషనర్ గారు లేనప్పుడు జరిగింది.
ఇప్పుడు మీరు వెళ్ళినప్పుడు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు కదా, మీరు నోటీస్ ఇచ్చిన తర్వాత ఈ మధ్యన కన్స్ట్రక్షన్ చేశారు కదా, మీరు ఎందుకు పోలీస్ కంప్లైంట్ ఇవ్వటం లేదని అడుగుతున్నాను.
సార్ చెప్తున్నారు పర్సెంట్ పెట్టి పోలీస్ కంప్లైంట్ ఇస్తామని చెప్తున్నారు.
మీరు పోలీస్ కంప్లైంట్ కూడా ఇవ్వండి ముందు. నోటీస్ ఇచ్చే రోజు పొజిషను, ఈ రోజు పొజిషను మీరు చూశారు కదా, వాళ్ళు కట్టిన తర్వాత మీరు పోలీస్కి ఎందుకు ఆ విధంగా కంప్లైంట్ ఇవ్వటం లేదు?
కంప్లైంట్ లెటర్ ఒకటి రెడీ చేసుకున్నాం. కంప్లైంట్ లెటర్
ఇచ్చారా? ఇయ్యండి, సిఈ గారు వస్తున్నారు, మీరు ఆయన వాళ్ళకు కూడా చెప్పండి, ప్రెస్ వాళ్ళకు కూడా ఏదైనా మీ
కమిషనర్ గారు లేకపోయే లోపల
కమిషనర్ గారు లేకపోయేసరికి కూడా సంతకం పెట్టారు అని చెప్పి మేము అంటున్నాం.
చర్యలు.
అంటే నేను ఎప్పుడు గారు ఎప్పుడైనా ఇప్పుడు కమిషన్ లేదు కదా.
ఏ మేడం
ప్లాన్ అప్రూవల్ లేదు,
ఫస్ట్ స్థల వివాదం ఉంది, ప్లాన్ అప్రూవల్ లేదు.
ప్లాన్ అప్రూవల్ లేదు.
ల్యాండ్ డిస్ప్యూట్ మీద వెళ్తే వాళ్ళు కోర్టు నుంచి ఇంజక్షన్ ఆర్డర్స్ తెచ్చుకున్నామని చెప్పి చెప్పుకున్నారు.
తీసుకున్నాం మీరు ఇంజక్షన్ ఆర్డర్ మీరు తీసుకున్నారా అంటున్నారు.
ఇంజక్షన్ ఆర్డర్స్ తపాలా తపాలా పంపించున్నాము, మున్సిపల్ ఆఫీస్కి వస్తుందని చెప్పి చెప్పున్నారు. బిల్డింగ్ ప్లాన్ అప్రూవ్ లేదని చెప్పి మేము పని ఆపేసి వస్తున్నాం. ఒక వారం నుంచి పని ఆపేసి వస్తున్నాం. మేము లేనప్పుడు ఎలా రెండు గంటలప్పుడు నాలుగు గంటలకు పని చేసుకుంటూ ఉన్నారు. ఈ రోజు కూడా వెళ్ళి పని ఆపేసి వాళ్ళు కట్టే ఆయన హజరత్ రెడ్డి అని అతను శేఖర్ శేఖర్ రెడ్డి వాళ్ళు అబ్జెక్షన్ వాళ్ళు అబ్జెక్షన్ పెట్టున్నారు.
కట్టాయన ఎవరు? వాళ్ళు అబ్జెక్షన్ పెట్టారు.
పెడితే పెట్టారు. ఈ వారం నుంచి కడుతున్న మీరు వాళ్ళ మీద యాక్షన్ తీసుకోలేదా?
నోటీస్ ఇచ్చున్నాం, ప్రైమరీ ఆర్డర్స్.